ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల మరి చంద్రుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు రాత్రి గంటలో చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది ఏడవ తేదీన. దీని ప్రభావం ఎంతో కొంత వీళ్ళకి ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం మీకు సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకు సమృద్ధిగా మీకు చేతికి అందడానికి అవకాశం ఉంటుంది. దాంతో మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే కుటుంబ వ్యవహారాలు మాత్రం విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ బంధువులతో, మీ కుటుంబ సభ్యులతో ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది అవుతుంది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత తక్కువ అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రేమ సంబంధమైన విషయాలు మాత్రం ఈ రాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలిస్తాయి. ఖచ్చితంగా కూడా మీకు అవతల వాళ్ళ పట్ల మీకు ప్రేమ చిగురుస్తుంది. అలాగే పాజిటివ్గా ఉంటుంది, చాలా వరకు పాజిటివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకుడికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే వైవాహిక జీవితం కూడా ఖచ్చితంగా కూడా మీకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశి వారికి మెంటల్ స్ట్రెస్ పెరగడానికి, ఒత్తిడి బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ మూన్ యొక్క ఎఫెక్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ చంద్రగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఆధ్యాత్మికంలో అంటే ఆధ్యాత్మిక ఆసక్తి, ఆధ్యాత్మిక వైపు దృష్టి మరల్చి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటే కనుక చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో ఎప్పుడు కూడా సాహసోపేత నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రోజున అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా సరే మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు వాళ్ళ నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అలాగే ఈ రోజున మీరు తెల్లని వస్త్రాలు కానీ బియ్యాన్ని కానీ మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ లేకపోతే ఆవుకు కానీ పెట్టడం వల్ల చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే ముడి అలాగే మినుముల్ని కూడా మీరు కిలోంపావు మినుముల్ని, అలాగే బియ్యాన్ని కిలోంపావు బియ్యాన్ని ఎవరైనా పేదవాళ్ళకి మీరు పంచడం, దానం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. ఈ రోజున ఈ చంద్రగ్రహ ప్రమాణం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా మానసికమైన ప్రశాంతత దూరం అవుతుంది. మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రోజున మానసికంగా బలంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. మానసికమైన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే విషయాల్లో మీరు జాగ్రత్తగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నిర్ణయాలు తీసుకునే విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దు, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు, తీసుకోకూడదన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ నిర్ణయాలు తీసుకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే మీ యొక్క వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మీ శ్రేయోభిలాషుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ కెరీర్ విషయంలో మాత్రం ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఓర్పు సహనాలతో మీరు ముందుకు వెళ్ళి ఆ కెరీర్ మీదే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ మీద కెరీర్ మీదే మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టి మీరు కష్టపడి హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం వల్ల మీరు ఒక రకంగా మీరు ఒక రకమైన కొత్త ఉత్సాహంతో ముందుకెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో, మీ మీకు సోదరులు కానీ సోదరిమణులు కానీ అయితే పెద్దలు, మీ కుటుంబ సభ్యుల్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. వాళ్ళతో వాగ్వివాదాలకు కానీ ఘర్షణలకు కానీ గొడవలకు కానీ దిక్కండి. అలాగే సాధ్యమైనంత వరకు వాళ్ళని గౌరవించుకుంటూ పోతే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఈ చంద్రగ్రహ ప్రభావం ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కుంభరాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ తెల్లని బియ్యాన్ని బియ్యాన్ని అలాగే తెల్లని వస్త్రాలని దానం చేయటం వల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఈ రోజంతా కూడా చంద్ర జపం అలాగే రాహు జపం ఈ రెండు జపాలు కూడా మీరు చేయటం కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున శివాలయంలో శివునికి రుద్రాభిషేకం చేయించండి, పంచామృతాలతో రుద్రాభిషేకం చేయించండి. ఒకవేళ మీకు ఆ స్తోమత లేకపోతే ఖచ్చితంగా శివాలయంలో ప్రదోషకాలంలో శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల కూడా, ప్రదక్షిణ చేసి దీపారాధన చేయటం కూడా చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణం, దుర్గా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణం చేయటం, అలాగే దుర్గా ఆపదుద్ధార స్తోత్రం, దుర్గా శతనామావళి కానీ, దుర్గా ఆపదుద్ధార స్తోత్రం కానీ, ఇలా ఏదైనా సరే అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయి, మానసికమైన ప్రశాంతత లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.